గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ, పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనపై నిర్ణయం భద్రతా బలగాలదే. అత్యున్నత స్థాయి సమావేశంలో ప్రధాని మోడీ త్రివిధ దళాల అధిపతులతో ఢిల్లీలో భేటీ. రక్షణ మంత్రి, సిడిఎస్, జాతీయ భద్రతా సలహాదా సలహాదారు హాజరు. మధ్యవర్తిత్వానికి సిద్ధం ఐరాస, ఇరు దేశాలు సమన్వయ సంయమనం పాటించాలి చైనా. ఐక్యరాజ్య సమితిలో భారత్ పాక్ ప్రతినిధుల పరస్పర ఆరోపణలు. జమ్మూ కాశ్మీర్లో నియంత్రణ రేఖ వెంట ఐదో రోజు పాక్ ఆర్మీ కాల్పులు. పహల్గాం ఉగ్రదాడి నిందితుల కోసం కొనసాగుతున్న వేట. ఈ విధంగా సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ, ఏ విధంగా అయినా కూడా ఈ విధంగా మొత్తం మీద ఉగ్ర మూకలపై మొత్తం పూర్తిగా లేకుండా చేయాలన్నట్టుగా ఈ విధంగా త్రివిధ దళాధిపతులకు ఈ విధంగా సమావేశంలో ఈ దిశానిర్దేశం ఇచ్చినట్టుగా చూడవచ్చు ప్రధాని మోడీ. ఈ విధంగా ఇక్కడ ఐ ఐక్యరాజ్య సమితి ఇరు దేశాలకు సంయమనం పాటించాలి, ఈ విధంగా ఇక్కడ చర్చలకు సిద్ధంగా ఉన్నాం అన్నట్టుగా ఇక్కడ ఐక్యరాజ్య సమితి తెలియజేస్తుంది. ఈ విధంగా ఇక్కడ చైనా కూడా ఇరు దేశాలు సంయమనం పాటించాలన్నట్టుగా చెప్పుకొస్తుంది. ఐక్యరాజ్య సమితిలో భారత్ పాక్ ప్రతినిధుల పరస్పర ఆరోపణలు. జమ్మూ కాశ్మీర్లో ఇంకా నియంత్రణ రేఖ వెంట ఐదో రోజు పాక్ సైన్యం కాల్పులు జరుపుతూనే ఉంది. ఈ విధంగా ఇక్కడ యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్టుగా పాకిస్తాన్ కూడా సందేశాలు ఇస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ త్రివిధ దళాధిపతులకు ప్రధాని మోడీ ఈ విధంగా ఇక్కడ ఉగ్రవాదులను లేకుండా చేయడానికి ఏ విధమైన నిర్ణయాలైనా తీసుకోండి అన్నట్టుగా ఇక్కడ వాళ్ళకు పూర్తి స్వేచ్ఛనిస్తూ ఈ విధంగా సమావేశంలో వెల్లడించినట్టుగా చూడవచ్చు ప్రధాని మోడీ. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకునేందుకు భారత్ సిద్ధమవుతుందా? ఆ మేరకు సైనిక దళాలను సన్నద్ధం చేస్తుందా? ముష్కర మూకలపై ఎప్పుడు ఏ చర్యలు ఎలా తీసుకోవాలి తీసుకోవాలో నిర్ణయించుకునే స్వేచ్ఛను సైన్యానికి ఇవ్వడం, అత్యున్నత స్థాయిలో వరుసగా పలు కీలక భేటీలు నిర్వహించడం ఈ విషయాన్నే స్పష్టం చేస్తున్నాయి. విధంగా పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకునే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు వార్త. ఈ విధంగా దానికి సంబంధించి దిశానిర్దేశాలు తెలి ఇస్తున్నట్టుగా చూడొచ్చు ప్రధాని మోడీ సైనిక దళ భద్రతా బలగాలకు. ఉగ్రవాదాన్ని మట్టి కరిపించాలన్నది జాతీయ సంకల్పమని, దీనిని నెరవేర్చేందుకు దృఢ నిశ్చయంతో ఉన్నట్లు మంగళవారం ఢిల్లీలోని తన నివాసంలో జరిగిన అత్యున్నత స్థాయి సమావేశంలో ప్రధాని మోడీ పునరుద్ఘాటించారు. అంతకుముందు సైనిక ఉన్నతాధికారులు పలు దఫాలుగా సమావేశమై ఊహాల్ని వ్యూహాల్ని సమీక్షించారు. మరోవైపు పా సరిహద్దుల్లో పాకిస్తాన్ కవ్వింపు చర్యలను కొనసాగిస్తూనే ఉంది. వరుసగా ఐదో రోజు సోమవారం అర్ధరాత్రి నియంత్రణ రేఖ వెంట కాల్పులు జరపగా భారత సైన్యం గట్టిగా తిప్పికొట్టింది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగిపోతున్న నేపథ్యంలో వాటిని సడలింపజేయడానికి మధ్యవర్తిత్వం వహించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఐక్యరాజ్య సమితి ఐరాస సెక్రటరీ జనరల్ గుబె గుటెరస్ వెల్లడించారు. ఇరు దేశాలు సంయమనం పాటించాలని చైనా సూచించింది. దక్షిణ దక్షిణాసియాలో పాకిస్తాన్, భారత్ రెండు ముఖ్యమైన దేశాలని, శాంతి, సుస్థిరత, అభివృద్ధి సాధనకు సామరస్యంగా కలిసిమెలిసి ఉండాలని చైనా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి గువో జియాకున్ ఓ మీడియా సమావేశంలో అభిలషించారు.
ఈ విధంగా ఇక్కడ ఏదైతే పాకిస్తాన్ ఉగ్రదాడిని వ్యతిరేకిస్తూ ఈ విధంగా ఈ దానిపై కఠిన చర్యలు తీసుకునే విధంగా ప్రధాని నరేంద్ర మోడీ ఈ విధంగా త్రివిధ దళాధిపతులకు దిశానిర్దేశం ఆదేశాలు స్వేచ్ఛని ఇస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఉగ్ర మూకలను లేకుండా చేయడానికి ఎలాంటి నిర్ణయాలైనా తీసుకోండి అన్నట్టుగా వాళ్లకు తెలియజేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఢిల్లీలో తన నివాసంలో ఇక్కడ సమావేశంలో తెలి వెల్లడించినట్టుగా చూడొచ్చు. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ఇరు దేశాలు చర్చ యుద్ధం నుంచి బయటపడే విధంగా చర్చలు జరిపించుకోవాలన్నట్టుగా ఐక్యరాజ్య సమితి సూచిస్తుంది. అదేవిధంగా చైనా కూడా ఇరు దేశాలు వాణిజ్యపరమైన వాణిజ్య సంబంధమైన ముఖ్య దేశాలుగా గుర్తిస్తూ విధంగా ఇక్కడ సంయమనం పాటించాలి, యుద్ధం జరగకుండా చూడాలన్నట్టుగా చైనా దేశానికి సంబంధించిన ప్రతినిధి చెప్పుకొస్తారు. ఈ విధంగా నేడు కేంద్ర కేబినెట్ భేటీ. కేంద్ర కేబినెట్ బుధవారం సమావేశం కానుంది. పహల్గాం ఉగ్రదాడి అనంతరం జరుగుతున్న తొలి భేటీ కావడంతో దీనికి ప్రాధాన్యం ఏర్పడింది. ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమయ్యే ఈ సమావేశానికి ప్రధాని మోడీ అధ్యక్షతన అధ్యక్షత వహించనున్నారు. గత గత వారం మంత్రిమండలి సమావేశం జరగలేదు. ఇరవై మూడున భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశమై ఉగ్రదాడిని కంది ఖండించి పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కేంద్ర కేబినెట్ బుధవారం సమావేశం కానున్నది. ఈ విధంగా ఉగ్రదాడికి వ్యతిరేకంగా ఈ విధంగా పహల్గాం దాడిని నిరసిస్తూ ఈ విధంగా దానికి సంబంధించిన చర్యలకు సంబంధించి మరోసారి ఈ కేబినెట్ భేటీ, కేంద్ర కేబినెట్ భేటీ దానికి సంబంధించిన చర్చ ముఖ్య విషయాలను చర్చించే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. ఇరవై మూడున భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశమే ఉగ్రదాడిని ఖండించి పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ విధంగా ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమయ్యే సమావేశానికి ప్రధాని ప్రధాని మోడీ అధ్యక్షతన వ్యవహరిస్తారు. మరోసారి దానికి సంబంధించిన ప్రధాన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. ప్రధాని మోడీతో సమావేశమైన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్, చిత్రంలో army chief general Upendra Dwivedi, త్రిలాధిపతి త్రిదళాధిపతి అనిల్ చౌహాన్, నౌకాదళాధిపతి అడ్మి అడ్మిరల్ దినేష్ కె త్రిపాఠి, వాయుసేన అధిపతి air chief marshal A P Singh. ఈ విధంగా ముఖ్య నేతలతోటి ఈ విధంగా భేటీ అయినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా వివిధ త్రి త్రి త్రివిధ దళాధిపతులతోటి ఈ విధంగా సైన్య అధిపతులతోటి ఈ విధంగా సమావేశమై ఈ విధంగా పాకిస్తాన్ తోటి అన్ని విధాలుగా ఎదుర్కొనే విధంగా ఆ దేశానికి దెబ్బ కొట్టాలన్నట్టుగా ఈ విధంగా ఉగ్ర మూకలను మన దేశంపై ఇంక మరొకసారి వదలకుండా పాకిస్తాన్కి గట్టి గుణపాఠం చెప్పాలన్నట్టుగా ఇక్కడ ప్రధాని మోడీ వివిధ వాళ్లకు దిశానిర్దేశాలు ఇస్తున్నట్టుగా చూడొచ్చు ఈ సమావేశంలో. కరెంటు ఛార్జీల పెంపు లేదు, టారిఫ్ ఉత్తర్వు జారీ చేసిన ఈఆర్సీ చైర్మన్ జస్టిస్ నాగార్జున్. ఆర్థిక లోటు ఇరవై ఇరవై వేల నూట యాభై ఒకటి కోట్లు ఉంటుందని డిస్కంల పిటిషన్ విచారణ జరిపి పదమూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లుగా నిర్ధారణ. ఆ మొత్తాన్ని రాయితీగా ఇస్తామన్న ప్రభుత్వం. కరెంటు ఛార్జీల టారిఫ్ వివరాలు వెల్లడిస్తున్న జస్టిస్ నాగార్జున్. కరెంటు ఛార్జీల టారిఫ్ వివరాలు వెల్లడిస్తున్న జస్టిస్ నాగార్జున్. కరెంటు ఛార్జీల పెంపు లేదన్నట్టుగా టారిఫ్ ఉత్తర్వు జారీ చేసిన E R C justice chairman justice Nagarjun ఆర్థిక లోటు ఇరవై వేల నూట యాభై ఒకటి కోట్లు ఉంటుందని డిస్కంల పిటిషన్. విచారణ జరిపి పదమూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లుగా నిర్ధారణ. ఆ మొత్తాన్ని రాయితీగా ఇస్తామన్న ప్రభుత్వం. ఈ విధంగా ప్రభుత్వం రాయితీగా ఇస్తానంటుంది. ఏదైతే నష్టం వచ్చిందో ఈ విధంగా కరెంటు ఛార్జీలు పెంపు లే జరపకపోవడం వల్ల ఈ విధంగా నష్టపోయిన ఏదైతే నష్టం ఒకవేళ ఇందులో ఖర్చుల భారాన్ని భరించడానికి గాను ఈ విధంగా ప్రభుత్వం రాయితీ రాయితీగా ఇస్తారన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా విద్యుత్ శాఖకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కరెంటు ఛార్జీల పెంపు లేదని పాత పద్ధతిలోనే యథాతథంగా వసూలు చేయాలని డిస్కంలను రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఈఆర్సీ ఆదేశించింది. ఈ మేరకు కరెంటు ఛార్జీల టారిఫ్ ఉత్తర్వును మంగళవారం మండలి కార్యాలయంలో E R C chairman justice D Nagarjun విడుదల చేశారు. ఈ ఉత్తర్వు గురువారం గురువారం మే ఒకటి నుంచి అమల్లోకి వస్తుందని ప్రకటించారు. రాష్ట్రంలోని రెండు డిస్కాములు రాజన్న సిరిసిల్లలోని సెస్తో కలిపి మొత్తం మూడు విద్యుత్ సంస్థల ఆర్థిక లోటు పదమూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది పాయింట్ నలభై ఒకటి కోట్లు ఉంటుందని ఈఆర్సీ తేల్చి తేల్చింది. ఈ ఏడాది ఆర్థిక లోటు ఇరవై వేల నూట యాభై ఒకటి కోట్లు ఉంటుందని గత నవంబర్లో డిస్కంలు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ జరపగా అంతకు అంతకు ఆరు వేల ఆరు వందల యాభై రెండు కోట్లు తక్కువగా పదమూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది పాయింట్ నలభై ఒకటి కోట్లు ఉంటుందని వెల్లడైనట్లు చైర్మన్ తెలిపారు. వ్యవసాయ కరెంటు వినియోగం ఎక్కువగా ఉంటుందని భావించి డిస్కంలు ఎక్కువ లోటు చూపాయని, కానీ అంతా ఉండదని ఈఆర్సీ విచారణలో నిర్ధారించినట్లు వివరించారు. మొత్తం ఆర్థిక లోటు తీర్చడానికి పదమూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది పాయింట్ నలభై ఒకటి కోట్లను రాయితీగా విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం రాతపూర్వకంగా తెలిపినందున విధంగా ఇక్కడ ఏదైతే వ్యవసాయం విని వ్యవసాయానికి ఎక్కువగా వినియోగిస్తుందని భావించిన డిస్కంలు విధంగా విద్యుత్ శాఖ దానికి సంబంధించి ఇక్కడ ఏదైతే ఉన్నదో రాయితీ కింద అది మొత్తం రాష్ట్ర ప్రభుత్వం చెల్లించబోతున్నట్టుగా చూడొచ్చు విద్యుత్ శాఖకు. దానివల్ల ఈ విధంగా కరెంటు ఛార్జీలు పెంచబోమన్నట్టుగా నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు. వేసవిలో వేద్ద వేద్దామా పునాది. వే వేసవి సెలవులు చిన్నారుల భవిష్యత్తుకు పునాది వేసేందుకు ఓ అద్భుత అవకాశం. ఆటలు ఏమైనా అన్నం పెడతాయా అని నిట్టూర్చొద్దు. సెలవులో కూడా చదువుల పేరుతో పిల్లలను బందీలను చేయొద్దు. ఆటలు ఆడడం ద్వారా పిల్లల్లో కష్టపడే తత్వం, సవాళ్లను సవాళ్లకు ఎదురు ఎదురీదే ధైర్యం, ఆత్మవిశ్వ విశ్వాసం పెంపొందుతాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వేసవిలో వారిని క్రీడా మైదానాల వైపు నడిపించండి. ఈ విధంగా వేసవిలో వేద్దాం పునాది అన్నట్టుగా ఈ విధంగా పిల్లలు వేసవి సెలవుల్లో కూడా వాళ్ళపై చదువుల భారం పడనీయద్దు. ఈ విధంగా క్రీడలకు ఆటలకు ప్రాధాన్యం ఇస్తే వాళ్ళు అడి ఒడిదుడుకులను ఎదుర్కొనే విధంగా వాళ్ళ సవాళ్ళను ఎదుర్కొనే విధంగా తయారవుతారు క్రీడలలో పాల్గొన్న పాల్గొంటే అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఆత్మవిశ్వాసం పెంపొందుతాయి. ఇంకెందుకు ఆలస్యం అన్నట్టుగా ఈ విధంగా వేసవి సెలవుల్లో పిల్లలకు క్రీడలకు సంబంధించి వాటికి సమయాన్ని కేటాయించండి అన్నట్టుగా ఇక్కడ ప్రత్యేక కథనంలో ఈనాడులో ఇచ్చినట్టుగా చూడొచ్చు. అసమర్థత, అవినీతితోనే కాళేశ్వరం కూలింది. లోపాలను బయటపెట్టిన ఎన్డీఎస్ఏ నివేదిక. డిపిఆర్ కోసం ఓ పెద్ద మనిషి తొందర పెట్టారు. మేడిగడ్డ కట్టింది కూలింది భారస హయాంలోనే. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మంత్రి ఉత్తమ్. గత భారస ప్రభుత్వం అవినీతి, అసమర్థతతో కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మ నిర్మించింది. నిర్మాణంలో డిజైన్లు, కన్స్ట్రక్షన్ నిర్వహణ లోపాలు పెద్ద ఎత్తున ఉన్నాయని, వీటి వల్లే మేడిగడ్డ బ్యారేజీ కుంగటంతో పాటు ఇతర బ్యారేజీల్లో లోపాలు బయటపడ్డాయని సాక్షాత్తు దేశవ్యాప్తంగా ఆనకట్టలను పర్యవేక్షించే జాతీయ ఆనకట్టల భద్రతా పర్యవేక్షణ సంస్థ ఎన్డీఎస్ఏ తన తన నివేదికలో వెల్లడించింది. లక్ష కోట్ల ప్రజాధనం దుర్వినియోగానికి బాధ్యులైన అధికారులు, గత ప్రభుత్వంలోని పెద్దలపై మా సర్కారు చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది అని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మాట్లాడుతున్న ఉత్తమ్ పక్కన పొన్నం ప్రభాకర్. విధంగా అసమర్థత, అవినీతితోనే కాళేశ్వరం ప్రాజెక్టు కూలింది అన్నట్టుగా విధంగా గత ప్రభుత్వ నిర్ణయాల వల్లనే ఈ విధంగా లక్ష కోట్ల ప్రజ పేదల ప్రజాధనం దుర్వినియోగం పాలు చేశారు గత ప్రభుత్వ పాలకులు అన్నట్టుగా ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టును ఏర్పాటు చేయడం ద్వారా ఈ విధంగా దాంట్లో మేడిగడ్డ అన్నారం బ్యారేజ్ మొత్తం పూర్తిగా తొలగించాల్సిందని ఎన్డీఎస్ఏ జాతీయ హక్కుల పర్యవేక్షణ సంస్థ ఈ విధంగా నివేదిక ఇవ్వడంతో ప్రభుత్వానికి ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీని తప్పుపడుతూ ఈ విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా గత ప్రభుత్వ పాలకుల వల్లనే ఈ విధంగా లక్ష లక్ష కోట్ల ప్రజాధనం దుర్వినియోగం చేసిర్రు గత పాలకులు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళ పా ఆ పాలకుల నిర్లక్ష్యం వల్లనే ప్రా కాళేశ్వరం ప్రాజెక్టు ఈ విధంగా కూలి పూర్తిగా పనికిరాకుండా ఉంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా దానికి సంబంధించి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. లిబరల్ పార్టీకే ఆధిక్యం, కెనడా ప్రధానిగా కొనసాగనున్న కార్నీ. కెనడా పార్లమెంట్ ఎన్నికల్లో అధికార లిబరల్ పార్టీకే ఆధిక్యం లభించింది. మూడు వందల నలభై మూడు సీట్లున్న పార్లమెంట్లో ప్రస్తుత ప్రధాని మార్క్ కార్నీ నేతృత్వ నేతృత్వంలోని ఆ పార్టీకి నూట అరవై ఎనిమిది సీట్లు దక్కాయి. అయితే ఆ పార్టీ ఇంకా మెజార్టీ మార్కును చేరుకోలేదు. ఇప్పటిదాకా పూర్తయిన కౌంటింగ్లో మెజార్టీకి అవసరమైన నూట డెబ్బై రెండు సీట్లను ఆ పార్టీ సాధించలేకపోయింది. లిబరల్ పార్టీకే ఆధిక్యం అన్నట్టుగా కెనడా ప్రధానిగా కొనసాగనున్న కార్ని ఆయనకే అత్యధిక సీట్లు పార్లమెంట్ సీట్లు వస్తూ రానున్నట్టుగా చూడొచ్చు. మూడు వందల నలభై మూడు సీట్లున్న పార్లమెంట్లో ప్రస్తుత ప్రధాని మార్క్ కార్నీ నేతృత్వంలోని ఆ పార్టీకి నూట అరవై ఎనిమిది సీట్లు దక్కాయి. అయితే ఆ పార్టీ ఇంకా మెజార్టీ మార్కును చేరుకోలేదు. ఇంకా ఇప్పటిదాకా పూర్తయిన కౌంటింగ్లో మెజార్టీకి అవసరమైన నూట డెబ్బై రెండు సీట్లను ఆ పార్టీ సాధించలేకపోయింది. ఈ విధంగా ఇక్కడ ప్రస్తుతం ఉన్న పార్టీకే ఇంకా ఆధిక్యం రాబోతున్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. లిబరల్ పార్టీకి ఆధిక్యం, కెనడా ప్రధానిగా కొనసాగనున్న కార్నీ అన్నట్టుగా చెప్పుకొస్తారు. నేడు పది ఫలితాలు మధ్యాహ్నం ఒంటి గంటకు విడుదల చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. పదో తరగతి పరీక్షల ఫలితాలు బుధవారం వెల్లడి కానున్నాయి. రవీంద్ర భారతి వేదికగా సీఎం రేవంత్ రెడ్డి మధ్యాహ్నం ఒంటి గంటకు ఫలితాలను విడుదల చేస్తారని ప్రభుత్వం ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకుడు ఏ కృష్ణారావు తెలిపారు. ఈసారి జే జీపీఏ విధానాన్ని తొలగించినందున సబ్జెక్ట్ సబ్జెక్టుల వారీగా మార్కుల గ్రేడ్లు ఇవ్వనున్నారు. ఈ విధంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ విధంగా రవీంద్ర భారతిలో మధ్యాహ్నం ఒంటి గంటకు పదవ తరగతి ఫలితాలు విడుదల అవుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈసారి జీపీఏ విధానాన్ని తొలగించి మార్కుల ద్వారా సబ్జెక్టుల మార్కుల ద్వారా గ్రేడ్లను నిర్ణయిస్తారంట. ఈ విధంగా ఇక్కడ పాత పద్ధతిలో మళ్ళీ ఇప్పుడు నడుస్తున్న పద్ధతిని మార్చి పాత పద్ధతిలో పదవ తరగతి ఫలితాలను విడుదల చేస్తున్నట్టుగా చూడొచ్చు.
టెట్కు ఈసారి ఒకటి పాయింట్ యాభై లక్షల మందే, భారీగా తగ్గిన దరఖాస్తులు, నేటితో ముగియనున్న గడువు. లక్ష కోట్లు వృధా అయితే నీళ్ళెలా వస్తున్నాయి? కొండపోచమ్మ, మల్లన్న సాగర్లు కాళేశ్వరంలో భాగం కావా? ఖర్చు తొంభై వేల కోట్లయితే లక్షల కోట్ల నష్టమేలా? మేడిగడ్డలో అవినీతి జరిగిందని ఎన్డీఎస్ఏ ఎక్కడా చెప్పలేదు, దానికి త్వరగా మరమ్మతులు చేయండి హరీష్ రావు. ఈ విధంగా లక్ష కోట్లు వృధా అయితే నీళ్ళేలా వస్తున్నాయి? కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కాంగ్రెస్ పార్టీ ఎన్డీఎస్ఏ నివేదికను ఉద్దేశించి మాట్లాడుతున్న సందర్భంగా ఈ విధంగా హరీష్ రావు స్పందించినట్టుగా చూడవచ్చు. లక్ష ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు వృధా అయితే మరి లక్షల కోట్ల కోట్లు వృధా అయితే నీళ్ళు ఎలా వస్తున్నాయి ఈ విధంగా తెలంగాణలో అన్నట్టుగా ఈ విధంగా ప్రాజెక్టు ద్వారా అన్నట్టుగా మాట్లాడుతున్నారు హరీష్ రావు. ఏదైతే మరమ్మతులు రిపేర్లు ఉన్నాయో మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించి దానికి త్వరితగతిన మరమ్మతులు చేస్తే ఆ ప్రాజెక్టు ఉపయోగపడడానికి మరింత ఉపయోగపడుతుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా తొంభై వేల కోట్లు అయితే లక్షల కోట్ల నష్టం ఎలా జరిగింది అన్నట్టుగా కాళేశ్వరం ప్రాజెక్టును ఉద్దేశించి హరీష్ రావు మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. మిస్ వరల్డ్ పోటీలకు కట్టుదిట్టమైన భద్రత, అతిథులకు ఎలాంటి అసౌకర్యం కలగకూడదు, సమీక్షలో అధికారులకు సీఎం ఆదేశం. విధంగా మిస్ వరల్డ్ పోటీలకు కట్టుదిట్టమైన కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయాలి అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా అధికారుల సమావేశంలో తెలియజేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో జరుగుతున్న సందర్భంగా దానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నట్టుగా అధికారులకు దిశానిర్దేశాలు తెలియజేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అతిథులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలన్నట్టుగా ఇక్కడ సీఎం అధికారుల సమక్షంలో తెలియజేస్తున్నట్టుగా చూడొచ్చు. పారిశ్రామిక పార్కులు అంతంతే, ద్వితీయ శ్రేణి పట్టణాల్లో పడకేస్తున్న పరిస్థితి, అరకొర మౌలిక వసతులు, ఆసక్తి చూపని పారిశ్రామికవేత్తలు. రాష్ట్రంలో పారిశ్రామిక వికేంద్రీకరణకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడం ద్వారా స్థానిక యువతకు ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించాలని కల్పించేందుకు తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ టీజీఐ టీజీఐఐసి చర్యలు తీసుకుంటున్న కొన్ కొన్ని అవాంతరాల మూలంగా లక్ష్యం నెరవేరడం లేదు. వివిధ జిల్లాల్లో విరివిగా పండే వరి, పత్తి, పసుపు, మామిడి, బత్తాయి, మిరప, జొన్నలు, వేరుశనగలతో ఉత్పత్తులు తయారు చేసి విదేశాలకు, ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేసేందుకు ప్రత్యేక ఆహార శుద్ధి పరిశ్రమలకు జోన్ల ఏర్పాటుకు ప్రభుత్వం సంకల్పించింది. మార్కెట్ ధర కంటే తక్కువగా భూములు కేటాయించేందుకు చర్యలు తీసుకుంటుంది. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా భూములను తీర్చిదిద్దడంతో పాటు రహదారులు, వెలిమినేడు ఆహార శుద్ధి పరిశ్రమ కోసం భూములు సేకరించాల్సిన ప్రాంతం. ఈ విధంగా పారిశ్రామిక పార్కులు అంతంతే ద్వితీయ శ్రేణి పట్టణాల్లో పడకేస్తున్న పరిస్థితి, అరకొర మౌలిక వసతులు, ఆసక్తి చూపని పారిశ్రామికవేత్తల. విధంగా ఏదైతే రైతుల నుంచి ఆహార ధాన్యాలను పత్తి, వరి, మిర్చి ఈ విధంగా వివిధ రకాల ఆహార ధాన్యాలను సేకరిస్తుందో ప్రభుత్వం దానికి సంబంధించి వాటిని శుద్ధి చేసి ఈ విధంగా ఇతర ప్రాంతాలకు ఎగుమతులు చేసే చేయడానికి ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లోనే పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. తక్కువ ధరకే భూములను సేకరించి పరిశ్రమలను నిర్పాటు చే పారిశ్రామిక పార్కులుగా ఏర్పాటు చేసనున్న దానికి మాత్రం ఇంకా పనులు ముంగడ ముందుకెళ్లడం లేదన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. దీన్ని వార్త అన్నట్టుగా మనం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో రెండేళ్ల క్రితం ఆహార శుద్ధి పరిశ్రమల కోసం మూడు వందల యాభై ఐదు ఎకరాలు సేకరించారు. ఇరవై ఆరు ఇరవై ఆరు రకాల పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇప్పటి వరకు నాలుగింటికి ముప్పై ఎకరాలు కేటాయించినా ఒక్క పరిశ్రమ కూడా ప్రారంభం కాలేదు. రహదారులు, మురుగు కాలువల నిర్మాణం, విద్యుత్ దీపాల ఏర్పాటుకు నలభై ఆరు కోట్లు కేటాయించగా ముప్పై ఏడు కోట్లు ఖర్చు చేశారు. పనులు కొనసాగుతున్నాయి. విధంగా ఇక్కడ గతంలోనే పారిశ్రామిక పార్కులకు సంబంధించి భూములు సేకరించింది ప్రభుత్వం. అయినా కూడా అక్కడ ఇంకా ఎంతవరకు ఎలాంటి ఇక్కడ పనులు చేపట్టలేదు అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ విధంగా పారిశ్రామిక పార్కులు అంతంతే ప ద్వితీయ శ్రేణి పట్టణాల్లో పడికేస్తున్న పరిస్థితి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా భూములు సేకరించినా కూడా ఈ విధంగా అక్కడ దానికి సంబంధించి ఇంకా నిర్ పరిశ్రమల నిర్మాణానికి, పారిశ్రామిక పార్కులు నిర్మాణానికి ఇంకా పనులు ముందుకెళ్లడం లేదన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు వార్త మనం. అక్షయ తృతీయ ఐశ్వర్యానికి నిదర్శనమైన ఈ సాంప్రదాయాన్ని భీమా జ్యువెల్స్లో వేడుకగా జరుపుకోండి. అక్షయ తృతీయ ప్రత్యేక ఆఫర్లు. ఈ ఆఫర్లు మే నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే. ఇంకా భీమా జ్యువెలరీ వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఇది సంగతి. మండుతున్న బంగారం ధర ధర అక్షయ తృతీయ. కొత్త నగ సరే, బీరువాలోని పాత నగలు ఏవండి కనిపించట్లేదు అన్నట్టుగా ఈ విధంగా బంగారం ధరలు పెరుగుతున్న సందర్భంగా ఇది సంగతిలో మాకిరెడ్డి వార్త ఇచ్చినట్టుగా చూడొచ్చు బంగారం గురించి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.